చూసుకున్నట్లయితే ఈ రోజే పిఎం కిసాన్కి సంబంధించి డబ్బులు అయితే విడుదల కాబోతున్నాయి. రాష్ట్ర వ్యాప్తంగా రైతాంగానికి అందరికి కూడా గుడ్ న్యూస్ అని చెప్పుకోవచ్చు.
నువ్వు తాగొద్దు కాకపోతే
ఈరోజు పిఎం కిసాన్కి సంబంధించి నిధులైతే విడుదలైతే అవుతూ ఉన్నాయన్నమాట.
పెళ్లి తాగింది,
రైతులందరికీ కూడా ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తున్న పిఎం కిసాన్ డబ్బులు అయితే ఈ రోజు మోడీ గారు అయితే ఈ విధంగా వారణాసిలో బటన్ అయితే నొక్కుతున్నారన్నమాట.
పెళ్లి తాగేసింది కానీ నువ్వు తాగవా? ఇంకా అయిపోయి.
ఇలా ట్యాబ్లో బటన్ అయితే నొక్కి రైతుల ఖాతాలకు డబ్బులు అయితే విడుదలైతే చేస్తూ ఉన్నారు. ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తున్న పిఎం కిసాన్ 20 విడత నిధులైతే రానే వచ్చేసింది. ఈ రోజే రైతుల ఖాతాలకి పిఎం కిసాన్ డబ్బులు అయితే జమ కాబోతూ ఉన్నాయన్నమాట. ఎవరికైతే పిఎం కిసాన్ డబ్బులు జమ అయినాయో వారందరికీ కూడా సో 20 విడతకు సంబంధించి మోడీ గారు అయితే డబ్బులు విడుదల చేస్తూ కీలక ప్రసంగం అయితే చేస్తారని చెప్పేసి తెలుస్తుంది. రైతులకు సంబంధించి కీలక ప్రసంగం చేసి ఈ డబ్బులు అయితే విడుదల చేస్తారని చెప్పేసి తెలుస్తుంది అనమాట. సో ఇది మనకు ప్రజెంట్ అఫీషియల్ తాజా సమాచారం. ఈ రోజే రైతుల ఖాతాలకు 2000 అయితే జమ కాబోతున్నాయి. సో ఇలాగే అతి ముఖ్యమైన అప్డేట్స్ అన్నీ కూడా మీకు అందిస్తూనే ఉంటాను. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.